తణుకు మండల పాస్టర్స్ ఫెలోషిప్ యూసీఏ కార్యవర్గం, నూతన కార్యవర్గం నూతన దినాన్ని సర్వసభ్య సమావేశంలో ఈ విధంగా కూడుకోవడానికి దేవుడు కృప చూపించాడు. మరి తణుకు మండలంలో ఉండిన అన్ని మూలల నుండి దైవజనులు కలిసికట్టుగా నిలబడి ఐక్యతతో ముందుకు సాగిపోవడానికి దేవుడు కృప చూపిస్తున్నాడు. మరి వయసు భేదం లేకుండా దేవుని పరిచర్య చేస్తున్న దైవజనులకు ప్రోత్సాహం అందించడానికి మెడికల్గా, అదే విధముగా ఎవరైతే ఇబ్బందుల్లో ఉన్నారో ఆ యొక్క దైవ సేవకుల యొక్క ఆ అవసరతల నిమిత్తం సహాయం చేయడానికి, ప్రత్యేకంగా వారి యొక్క ఆ, ఆ, ఆరోగ్య విషయంలో మరి ఆ, సహాయం చేయడానికి యూసీఏ ముందుకు వస్తుంది. ఆత్మీయంగా ఆయా స్థలాల్లో జరిగే ప్రతి ఒక్క కార్యక్రమాలలో మరి ఐక్యతతో ముందుకు సాగిపోవడానికి అని యునైటెడ్ క్రిస్టియన్ అసోసియేషన్ ఆనరరీ ప్రెసిడెంట్గా దేవుడు ఈ యొక్క ఆ, ప్రతి ఒక్క అవసరతలను ఆ, మరి దైవజనులకు కావాల్సిన ప్రతి ఒక్క అవసరతలను తీర్చాడని నమ్ముతూ మేము కలిసికట్టుగా ముందుకు సాగిపోతున్నాం. దేవుడు దీవించును గాక.